హాయ్ అండి, ప్రజెంట్ మనం శ్రీశైలం హైవేలో అన్ని అప్రూవల్స్ అంటే డిటిసిపి రెరా అప్రూవల్ వచ్చి డెవలప్మెంట్స్ శరవేగంగా సాగుతున్న లో కాస్ట్ వెంచర్లో ఉన్నామండి. మన వీడియోలో చూడొచ్చు, ఇది tank, water storage tank already మనకి స్టార్టింగ్లోనే డెవలప్ చేసేయటం జరిగింది. ఈ వాటర్ ట్యాంకులు, ఈ పార్కులు ఏంటంటే చివరిలో డెవలప్మెంట్ చేస్తారు, లేదంటే చేయరు చాలామంది. మనకి వెంచర్ డెవలప్మెంట్ స్టార్ట్ అయినప్పుడే వాటర్ ట్యాంక్ కూడా కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అయితే ఈ వెంచర్ ఎక్కడుందంటే ఇది అమంగల్లో ఉందండి, శ్రీశైలం హైవేలో స్పేస్ విజన్ వారిది. ఈ వెంచర్ పేరు మైత్రేయ 4th city. అయితే అమంగల్లో ఇప్పుడు కొనుక్కోవటం వల్ల యూజ్ ఏంటంటే ప్రజెంట్ మనకి ఔటర్ రింగ్ రోడ్ నుండి 40 కిలోమీటర్లు ఉంది అమంగల్. ప్రజెంట్ ఏంటంటే ఒక సింగిల్ లైన్ రోడ్, అది మనకి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అమంగల్ అయినప్పటికి ఇప్పుడు రావటానికి మనకి 40 నిమిషాలు పడుతుంది ఔటర్ రింగ్ రోడ్ నుండి. అయితే అమంగల్ నుండి కొంగరకలాన్ అంటే ఓఆర్ఆర్కి డైరెక్ట్గా ఒక రోడ్డు, ఒక స్ట్రైట్ రోడ్డు, అది కూడా 330 అడుగుల వెడల్పైన రోడ్డు, ఎక్స్ప్రెస్ హైవే మనకి డెవలప్ చేయబోతున్నారు. దానికి కావాల్సిన పర్మిషన్లు అన్నీ వచ్చినాయి, సర్వే అయిపోయింది, మనీ కూడా శాంక్షన్ అయింది. అలాంటి రోడ్డు వచ్చిన తర్వాత మనం జస్ట్ అమంగల్ నుండి ఓఆర్ఆర్కి వెళ్ళటానికి 20 మినిట్స్ అంటే డిస్టెన్స్ మనకి టైం అనేది సగం తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడు కొనుక్కోవటం చాలా ఇంపార్టెంట్ ఇలాంటి ప్లేసెస్లో. అలాంటి రేడియల్ రోడ్డు ఏంటంటే మన ఈ వెంచర్ నుండి చాలా దగ్గరలో ఉంది, కేవలం 2.5 km డిస్టెన్స్లో ఉంది. జస్ట్ మనం 2 నిమిషాల్లో ఆ రోడ్డు క్యాచ్ చేసామంటే ఇంకొక 20 నిమిషాల్లో ఓఆర్ఆర్ దగ్గర ఉంటాం ఫ్యూచర్లో. కాబట్టి అవన్నీ వచ్చిన తర్వాత కొనుక్కోవటం కంటే రాకముందు కొనుక్కుంటే మాత్రం మీకు 11,999 రూపాయల గజం, అది మనకి 2 రేట్లు అవ్వచ్చు, 3 రేట్లు అవ్వచ్చు రేటు, రేపు ఫెసిలిటీస్ అన్నీ వచ్చిన తర్వాత. సో డియర్ ఇన్వెస్టర్స్, ఇలాంటి వెంచర్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే లేట్ చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి. లేదు ఇంకా మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే కింద పెద్ద వీడియో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేయండి, అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. Thank you very much.